చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. పట్టణాల్లో ఈ రోజు నుంచే పట్టణాల్లో వ్యర్థాలకు సంబంధించి మరొక మేనేజ్మెంట్ కార్యక్రమం అయితే వచ్చిందనమాట. మీరు చూసుకున్నట్లయితే పట్టణాల్లో రెండు వందల ఇరవై రెండు చోట్ల ఎలక్ట్రానిక్ వ్యర్థాల ఈ వేస్ట్ సేకరణ కేంద్రాలు అందుబాటులోకి అయితే వచ్చాయి. పురపాలిక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి గారు అయితే ఈ విధంగా తెలియజేశారు. పాడైన మొబైల్ ఫోన్లు, టీవీలు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా ఈ కేంద్రాల్లో ఇవ్వడం ద్వారా కొంత నగదు పొందవచ్చని ప్రజలకు ఆయన అయితే సూచించారు. వీటిని విజయవంతంగా నిర్వహించేలా కమిషనర్లు చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే స్వచ్ఛ ఆంధ్ర దివాస్ కార్యక్రమం ఏర్పాట్లపై కూడా ఈయనైతే సమీక్షించారన్నమాట. సో మొత్తంగా ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది మామూలు చెత్త అయితే చెత్తకు సంబంధించి కాదు, చెత్తే వేస్టే, కానీ ఇది ఈ వేస్ట్ అనమాట. అంటే మీ ఇంట్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంట్లోని వాడిన చెత్తను ఏదైతే మనం మున్సిపల్ కార్మికులు అయితే మనం వేస్ట్ డబ్బాలో వేస్తే ఏదైతే వారైతే పట్టుకెళ్తారో అలా కాదనమాట. electronic waste అంటే ఫోన్లు కావచ్చు, ఛార్జర్లు కావచ్చు, వేస్ట్ అయిపోయినాయి. అదేవిధంగా దానికి సంబంధించి ఇంకా ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, కూలర్లు కావచ్చు, ఏసీలు కావచ్చు, వాషింగ్ మిషన్లు కావచ్చు, ఇలా ఏదైనా కూడా ఈ వేస్ట్ ఏదైతే ఉందో ఈ ఈ వేస్ట్ సంబంధించి వేస్ట్ అయిపోయి మనం మూలనైతే పడేస్తాం కదా, అలా పడేయకుండా ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క చోటన మొత్తంగా రెండు వందల ఇరవై రెండు చోట్ల ఎలక్ట్రానిక్ వ్యర్థాలకు సంబంధించి సెంటర్లు అయితే పెట్టారనమాట. ఈ సెంటర్లో తీసుకెళ్ళి ఆ వేస్ట్ మనం ఇచ్చినట్లయితే కొంతవరకు మనకు డబ్బులు అయితే ఇస్తారు. అయితే ఎంత ఇస్తారు ఏంటనేది అయితే మనకు చెప్పలేదు, కానీ డబ్బులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. ప్రజలందరూ కూడా దీన్ని అయితే ఉపయోగించుకొని ఈ వేస్ట్ని అయితే వేస్ట్ కాకుండా ఇచ్చినట్లయితే ప్రభుత్వం దాని నుంచి మళ్ళీ ఉపయోగ విధంగా చేస్తానని చెప్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.